ఫ్రెండ్స్, జిల్లాలో కూడా జై హనుమాన్ టిఫిన్ సెంటర్ రావడం జరిగింది. ఇక్కడ చూడండి, టిఫిన్ సెంటర్ మామూలు రేట్సే ఉన్నాయి. అంటే ఒక టిఫిన్ వచ్చేసి 30 రూపాయలు. మామూలుగా మీరు పార్సల్ తీసుకోవాలనుకుంటే 30 రూపాయలు పడుతుంది. లేదు మీరు ఇక్కడే తినిపోవాలి అనుకుంటే ఈ వైపు చూడండి, రోడ్డుకు క్లియర్గా కనిపించేటట్టు 50 రూపాయల్లో అన్లిమిటెడ్ టిఫిన్ అని చెప్పి పెట్టారు. ఇక్కడ వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు, 9398387748. జిల్లాలో కూడా ఇక్కడ టెంపుల్ చూడండి. ఇది మైసమ్మ టెంపుల్ అంటారా? టెంపుల్ ఏ టెంపుల్ ఇది? పోచమ్మ టెంపుల్ జిల్లెలగూడలో చూడండి. జస్ట్ పోచమ్మ గుడికి ఆపోజిట్లో ఈ టిఫిన్ సెంటర్ ఉందండి. 50 రూపాయలకు అన్లిమిటెడ్ అన్నట్టు. నాణ్యమైన దోశలండి. మనకు బయట మినిమం 40 రూపాయలకు దొరికే దోశలు ఇక్కడ వీళ్ళు అన్లిమిటెడ్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు మనం రావడం లేట్ అయిందండి, 12 అయింది. జనం అనేది చాలా తక్కువ ఉన్నారు. అయినా కూడా చూడండి లోపల ఎంతమంది ఉన్నారు. ఆల్మోస్ట్ అయిపోయే టైం అన్నట్టు 12 అనేది. టిఫిన్ చూడండి, వేసినట్టుగానే అయిపోతున్నాయి టిఫిన్ ప్లేట్స్ ఇవి. మనకు పూరి మాత్రం చూడడానికి దొరికింది. ఇదిగోండి ఇక్కడ ఒక బోండా చూడడానికి దొరుకుతుంది. వడ, బోండా, పూరి అండ్ ఇందులో ఇడ్లీ. 12 గంటలైనా కానీ రష్ అయితే తగ్గలేదండి. చూడండి, నేను కూడా ఇప్పుడు ఇక్కడ భోజనం చేశాను, టిఫిన్ చేశాను. ఈ స్థలం అనేది సరిపోక వండడానికి మాత్రమే. ఇదిగోండి ఇక్కడ లోపల వండడానికి పెట్టారు, స్థలం సరిపోక. వంటలు మాత్రం వెంట వెంటనే ఇడ్లీ, దోశ, పూరి, ఇదిగోండి బోండాలు వస్తున్నాయి. వచ్చినట్టుగానే అయిపోతున్నాయి అన్నట్టు. టిఫిన్ అయితే A1 quality అండి ఇక్కడ మీకు. బ్రదర్, వీడియోలో చిన్న బయట ఇవ్వగలరా? ఇక్కడ ఎప్పటి నుంచి తింటున్నారండి?
ఇవాళ ఫస్ట్.
ఫస్ట్ టైమా? అన్లిమిటెడ్ తీసుకున్నారా లేక?
అన్లిమిటెడ్ ఇది ఉన్నాక అన్లిమిటెడ్ కూడా ఎవరైనా వదిలిపెట్టదు.
ఎలా ఉందండి టిఫిన్స్ అనేటివి?
బాగుంది, బాగుంది. కానీ వాళ్ళకి వర్కౌట్ అవుతుందా లేదా తెలియదు ఇక.
వాళ్ళు సేవ చేస్తున్నట్టేనండి. 50 రూపాయలు ఏమొస్తుందని చెప్పేసి బయట మనం తీసుకుంటే మినిమం 30 రూపాయలు ఉంది టిఫిన్ అనేది.
అదే అంటున్నా, అందుకోసమే. 30 మినిమం. అదే అంటున్నా కదా, వాళ్ళకి మళ్ళీ వర్కౌట్ అవుతుందా చేస్తుందా?
బ్రదర్, మీరు ఎప్పటి నుంచి తింటున్నారు ఇక్కడ? అంటే ఎప్పటి నుంచి తింటున్నారు, ఐడియా ఏమైనా? రెగ్యులర్.
ఓవరాల్ ఆలోచన చేస్తే
ఇదేనండి, వీళ్ళు 50 రూపాయలు పెడుతున్నారు. వీళ్ళకి ఏం మిగులుతుందో మనకు తెలియదు, కానీ సేవ్ అయితే బాగా చేస్తున్నారు. చూడండి, దోశలు కూడా వేసినట్టుగా వీళ్ళంతా వెయిటింగ్ అన్నట్టు దోశలు వస్తాయని చెప్పేసి. మసాలా దోశ, ఆనియన్ దోశ, మీకు ఏ రకమైన దోశ కావాలంటే ఆ రకమైన దోశ ఇచ్చేస్తున్నారు వెంట వెంటనే. ఇదిగోండి, బోండాలు వచ్చాయి కదా, రావడం రావడమే సగానికి తగ్గిపోయాయి బోండాలు. అన్లిమిటెడ్ అండి ఏదైనా కానీ.
ఫ్రైడే రోజా?
ఇదిగోండి ఇడ్లీలు.
సరే సరే సరే, నాకు ఆ టైమింగ్ కూడా పెట్టేసి పాటు నేను అది కూడా ఫార్వర్డ్ చేస్తాను.
నా పేరు జగదీష్ అండి, మీ విచిత్ర లోకం ఛానల్.
టైమింగ్ పెట్టి.
ధన్యవాదాలు.